ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన మరియు ధర్నా. వికారాబాద్ జిల్లా కలెక్టర్ మరియు ఇతర ఉద్యోగ సిబ్బందిపై జరిగిన దాడిని ఖండిస్తూ, దానికి నిరసనగా రాష్ట్ర టీఈజేఏసీ చైర్మన్ మారం జగదీష్ మరియు టీఈజేఏసీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు టీఈజేఏసీ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఉద్యోగ జేఏసీ అన్ని శాఖలకు సంబంధించిన సంఘాలతో లంచ్ అవర్ ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లాలోని ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయంకు తరలివచ్చి జిల్లాలోని ఉద్యోగుల ఐక్యతను చాటి చెప్పే విధంగా వికారాబాద్ దాడి సంఘటనను ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో T E J A C chairman Nagilla Murali, Nalgonda R D O Ashok Reddy, C P O Guda Venkateswarlu, T E J A C secretary Srinivas, U T F నాయకులు సైదులు, ట్రెస్సా ఉపాధ్యక్షులు Krishnamurthy, T N G O secretary Shekar Reddy, T N G O central union ఉపాధ్యక్షులు Narasimhachari, urban president Lakshmaiah, associate president D I Raju, Saidulu Naik, Ramya, Sudha, Runadevi, Manoj, Pradeep, Vijay, Krishna, Ranadev, Satish, Azeem, Madhusudanachari, Narayanaswamy, Durgaiah, Bhaskar, Satyanarayana, Jaipal, Govardhan Reddy, Venu మరియు విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ సంఘ నాయకులు, ఇతర ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మా సెంట్రల్ అసోసియేషన్ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ స్టేట్లో ముప్పై మూడు జిల్లాలు లంచ్ అవర్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను చేయమని, ఎందుకంటే వికారాబాదు కలెక్టర్ మీద జరిగిన దాడిపైన మా ఎంప్లాయీస్ అందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ సంద సందర్భంగా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయమని మా దాదాపు రాష్ట్రంలో రెండు వందల యాభై సంఘ ఉద్యోగస్తుల సంఘాలు ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టినాయి. ఎందుకంటే దేశంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో. మనది ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యబద్ధంగా మనకు ఏదన్నా అన్యాయం జరిగితే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానం ఉంది, చెప్పుకునే విధానం ఉంటుంది. బట్ అది యాక్చువల్గా వికారాబాద్లో జరిగిన సంఘటన కావాలని ఇది ఏదో ఈ ఇందులో ఏది పొలిటికల్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న రైతులు కూడా వీడియో పరిశీలిస్తే అక్కడ రైతులు లేనట్టుగా మనకు గమనిస్తున్నాము. ఇంకొకటి, ఎంక్వైరీలో కూడా నిన్న పోలీసు వాళ్ళు తేల్చింది ఏంటంటే నలభై ఏడు మంది దోషులు ఉన్నప్పటికీ అందులో ఒక్కరికి కూడా అక్కడ ల్యాండ్ లేదు. అది ఏమిటి? ఇదేనా ఉద్యోగస్తులతోటే చెలగాటం ఆడుకుంటారా ప్రభుత్వం ప్రభుత్వం కానీ ప్రభుత్వ ఇతర వాళ్ళు కానీ? ఇదేనా పద్ధతి? ఒక ప్రథమ పౌరుడు వారికే మా వారికే జిల్లా కలెక్టర్కే సెక్యూరిటీ లేదంటే సామాన్య ఉద్యోగస్తుడు, నేను ఫీల్డ్ లెవెల్లో పోతా, అప్పుడు పోయినప్పుడు ఏంటిది పరిస్థితి? ఆయనకే లేనప్పుడు మాకు మాలాంటి ఉద్యోగస్తులకు ఏం సెక్యూరిటీ ఉంటుంది అనేది నేను ఈరోజు గవర్నమెంట్ని అడుగుతున్నా. ఇప్పటి వరకు కూడా వారిని వారికి ఏంటంటే నలభై ఏడు మంది అయినా వంద మంది కానివ్వండి, ఎవరైతే తప్పు చేసిరో వాళ్లకు పీడీ యాక్ట్ పెట్టి జీవితాంతము వాళ్ళు జైల్లో ఉండేటట్టు చేయాలని గవర్నమెంట్ నేను డి డిమాండ్ చేస్తున్నాం. ఇది మన మన దేశము అత్యంత అత్యంత ప్రపంచంలోనే అత్యంత ప్రజానికం ఉన్న ప్రజాప్రభుత్వాలు ఉన్న మన దేశంలో ఇట్లాంటి ఘోరాలు ఎన్నడూ లేవు. ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటివి జరగడము ముక్తకంఠంతో మేము ఖండిస్తున్నాము. ఇప్పుడు ప్రజలకు కూడా తెలవాలి ఇట్లాంటివి. ఉద్యోగస్తులు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల వద్దకు తీసుకుపోయి ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ఉద్యోగస్తులం మేము. ఏ రోజు కూడా మేము ఏ ప్రభుత్వం రానియండి, నా ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తులం మాత్రం శాశ్వతంగా ఉంటాము, శాశ్వతంగా ప్రజలకు సేవ చేస్తాము. అట్లాంటి వాళ్ళని ప్రథమ పౌరుని ఈరోజు సెక్యూరిటీ లేకుండా చేసిరంటే ఈ దేశంలో ఏం జరుగుతుంది?
కలెక్టరు ముందు కలెక్టరు ఆఫీసు ముందల జేఏసీ తరఫున జేఏసీ అధ్యక్షుడు మన మురళన ఆధ్వర్యంలో, సెక్రటరీ శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈనాటి సమస్త ఉద్యోగులు, సమస్త డిపార్ట్మెంట్ ఉద్యోగులందరూ ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. వికారాబాద్ కలెక్టర్ గారిని దాడిపై నిరసనగా చేస్తూ స్టేట్ ట్రేడ్ యూనియన్ ఇచ్చిన ప్రిఫరెన్స్ మేరకు, పిలుపు మేరకు ఈనాటి జేఏసీ టీచర్ అసోసియేషన్ అయితేంది, ఎంప్లాయీస్ అసోసియేషన్ అయితేంది, గెస్టెడ్ అసోసియేషన్ అయితేంది, అందరూ పాల్గొనడం జరిగింది. ఈనాటి ఒక కలెక్టర్కే భద్రత లేకుంటే ఈ గ్రామాలకు పోయే ఎంప్లాయీస్కు ఏం భద్రత అనేది ఎంప్లాయీస్ మొత్తం భయాందోళనలో చేరుతుర్రు. ఒక కలెక్టర్ అంటే ఒక జిల్లాకు ప్రథమ పౌరుడు, అన్ని డిపార్ట్మెంట్లకు ఒక బాస్ లెక్క ఉన్న ఒక ప్రవణునికే వాళ్ళ భద్రత లేదు. వీళ్ళు ఏ విధంగానైతే ఉన్నది, వాళ్ళకేమైనా నష్టమైతే వాళ్ళు గవర్నమెంట్కే కానీ కోర్టుకే కానీ చెప్పుకోవాలి. ఇది ఎంప్లాయీస్ మీద దౌర్జన్యకాండ మొదలు పెడితే ఏ ఎంప్లాయీస్ గ్రామాలలో పోయే ఒంటరిగా పోతారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క యాక్టివిటీస్ మొదలు పెడుతుంది గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు మేరకు. దానికి ఒక్కరు ఒక్కరిద్దరు మాత్రం ఎంప్లాయీస్ పోతే వాళ్ళ మీద కూడా ఇట్లాంటి దౌర్జన్యకాండ మొదలు పెడితే ఎంప్లాయీస్ మొత్తం ద దక్కలేరు. ఏమైనా కూడా ముక్తకంఠంతో ఏ అయితే పొలిటికల్ అన్నీ ఉన్నాయో ఈ ఎంప్లాయీస్ మీద కలెక్టర్ మీద దాన్ని దమనకాండని ఖండించాలి. కానీ కొన్ని కొన్ని పొలిటికల్లు సమర్థిస్తున్నాయి అనేది ఒకటి శోచనీయము. దానికి మేము ముక్తకంఠంతో జేఏసీ తరఫున ఖండిస్తున్నాం.
కలెక్టర్ పై జరిగిన దాడిని నల్గొండ జేఏసీ, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రజల పక్షమే కానీ రాజకీయ పక్షాల పక్షం కాదు. ఎప్పుడు ప్రభుత్వ సంక్షేమ అమలు కోసం చిత్తశుద్ధితో పనిచేస్తారు. ఆ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు వెళ్ళారు. వారిపైన వాళ్ళకి నష్టపరిహారంగా రెండు రెట్లు మూడు రెట్లు ప్రభుత్వం డిమాండ్ చేయొచ్చు. కానీ అమానుషంగా కలెక్టర్పై రాజకీయ కక్షతో దాడి చేయడం సరైనది కాదు. అదేవిధంగా కులగణన చేస్తూ ఉన్నారు మా టీచర్లు. ఇప్పటి కులగణన విషయంలో కొన్ని రాజకీయ పక్షాలకు సంబంధించిన కార్యకర్తలు అక్కడక్కడ వ్యతిరేకిస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. కులగణన అనేది సమగ్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రభుత్వం పెట్టిన సంక్షేమ కార్యక్రమం. కానీ దాంట్లో సరైన వివరాలు లేకుండా, గేట్లు తీయకుండా అక్కడక్కడ కుక్కలను పంపడం, సమాచారం సరిగా ఇవ్వకపోవడం ఇబ్బంది పెడతా ఉన్నారు. కలెక్టర్ గారి దాడి కానీ ఈ సర్వే రిపోర్ట్లకు పోతున్న సందర్భంగా సమా సరైన సమాచారం ఇవ్వకపోవడం, సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని మా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎం రాజశేఖర్ రెడ్డి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. మన ఈరోజు రాష్ట్రంలో ఒక కొత్త పద్ధతిగా అప్రజాస్వామ్యయుతంగా అధికారులపైన దాడులు అనేది మొదటగా చూస్తూ ఉన్నాం. ఇది మన ప్రజాస్వామ్య దేశంలో సరైనది కాదు. ఎవరైనా దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పాలసీలు చేసేది ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటే, ఏ నిర్ణయం తీసుకుంటే అది అమలు చేసే బాధ్యత అధికారులది ఉంటుంది. కానీ అధికారుల మీద దాడులు చేయడం అనేది ఇది సరైంది కాదు. దీన్ని గతంలో ఇప్పుడు ఎప్పుడూ లేదు. ఇటువంటి సంప్రదాయాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలోనే ఇవాళ తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి వస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కుటుంబ సర్వే నడుస్తూ ఉంది. దాన్ని కూడా కొంతమంది రాజకీయ నాయకులు వచ్చిన వాళ్ళను నిలదీయండి అని పిలిపిస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. వచ్చిన వాళ్ళు ప్రభుత్వం యొక్క నిర్ణయం ప్రకారం అక్కడ సర్వే చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ నిల్వ నిలదీస్తే వచ్చేది ఏమీ ఉండదు. ఏదున్నా వాళ్ళు రాజకీయంగా విధానపరంగా ఎదుర్కోవాలి. కానీ ఈ విధంగా ఉద్యోగులపైన, ముఖ్యంగా ఇవాళ కలెక్టర్ పైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.